ఎవరున్నారు?
మా బిడ్డ సార్.
ఏం చేస్తున్నారు?
ఎంఈఎస్సి గచ్చిబౌలిలో కాలేజీలో చేస్తుంది సార్.
రోజు అంటే అప్ అండ్ డౌన్ చేస్తుంటారు ఎట్లా?
హాలిడే కోసం, సండే కోసం వచ్చింది. పొద్దుగాల బస్సు ఎక్కించిండ్రు, ఇక యాక్సిడెంట్ అయింది. వీళ్ళ చిన్నమ్మ బిడ్డ,
ఇద్దరు ఉన్నారా?
ఒకతే పాప.
ఒకతే పాప. చేవెళ్ల సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో చాలామంది మృత్యువాత పడగా కొంతమంది తీవ్ర గాయాలతో కూడా బయటపడడం జరిగింది. అదృష్టవశాత్తు ఒక చిన్న బాబు కూడా అదృష్టవశాత్తు అయితే ప్రాణాలతో బయటపడడం జరిగింది. అసలు ఏం జరిగింది, వారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ అంటే మీరు ఎంతమంది, మీ కుటుంబ సభ్యులు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
My family वो 5 बजे बैठे थे, उन्हें स्पीड भगा रहा था तो एक ट्रक ठहरे हुआ था। क्या करा, ब्रेक मारने गया, सामने से गाड़ी आ रही थी तो पीछे का पूरा फिसल गया, टायर फिसल गया तो सामने वो रहता वो कंकरा, उसको जाके मार दे तो पूरा ट्रक ऊपर से पलट गया। हम लोग वहाँ पीछे थे, बच गए। वो कांच फोड़ के वो खिड़की से निकाल लिए तो वो थोड़े जने वहाँ थे सामने, तो ऊपर कंकरे गिर गए थे। तो हमारे मम्मी को वो हॉस्पिटल ले लेके जा रहे तो अपॉइंटमेंट था आयशा हॉस्पिटल का थे, तो लेके जा रहे थे तो उन पत्थरों के नीचे आ गए, दम अटक गया।
దెబ్బలు తాకినాయి వాళ్ళ ఫాదర్కి దెబ్బలు తాకినాయి. వాళ్ళ మమ్మీ డెత్ అయితే వీళ్ళు హాస్పిటల్కి వెళ్తుండే సార్. వెళ్తుంటే అది రోడ్ మధ్యలో లారీ పైకి వచ్చేసింది. లారీ వల్ల వచ్చడం వల్ల ఏంటంటే వీళ్ళు అటు సైడ్ ఉన్నారు లెఫ్ట్ సైడ్లో, వీళ్ళ మమ్మీ రైట్ సైడ్లో కూర్చుండే. అయితే మొత్తం తాకంగానే లారీ కూడా ఓవర్ స్పీడ్ ఉంది, బస్సు కూడా ఓవర్ స్పీడ్ ఉంది. అది తాక వల్ల ఏమైంది, ఆ లారీది మొత్తం లెఫ్ట్ సైడ్ నుంచి డ్రైవర్కి తాకింది. అది మొత్తం అది నీళ్ళ మీద వచ్చేసింది కంకర మొత్తం జామ్ అయ్యి ఏమైందంటే మొత్తం వీళ్ళు ఎంతమంది ఉన్న ప్రయాణికులు అంతమంది మీద మొత్తం ఆ రోబో సాల్ట్ డస్ట్ అనేది మొత్తం పడిపోయింది దానిపైన. వీళ్ళేమో దాంట్లోనే శ్వాస విడిచిపోయింది. ఇప్పుడు ఆ లెఫ్ట్ సైడ్లో ఉన్న వాళ్ళు కొంతమంది బతికిర్రు.
ఈరోజు ఏమైంది, పొద్దున్న ఎట్లయితే పొద్దున్న వెళ్తారు ఇంటికి వచ్చిండ్రు. ఎప్పటికి వచ్చేటారు బస్సులో వచ్చిండ్రు. వచ్చినాక ఫోన్ చేసినాం మేము, వేరే వాళ్ళ ఫోన్తో ఫోన్ చేస్తే పొద్దున్న 8 గంటల సంది చేసినాం. చేస్తే లెఫ్ట్ చేయలేదు. చేయకుంటే మళ్ళీ తర్వాతకు 10 నిమిషాలు ఆగినాక మళ్ళీ చేసినాం. చేయలే, ఆడికైనా ఫోన్ లేపలే ఎవరు. మళ్ళీ అట్లా ఇట్లా 11 అయింది ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే పోలీస్ స్టేషన్లో ఉంది ఫోన్ అని చెప్పింది. ఆడికి పోలీస్ స్టేషన్లో ఉంది అంటే నేను నమ్మలే, మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర చేపించినాక పోలీస్ స్టేషన్లో ఉంది ఇట్లా బస్సు యాక్సిడెంట్ అయింది అని చెప్పింది. చెప్పినాక ఇక మా మామూలు ఫోన్ చేసి చెప్పిన ఇట్లా అయింది.
చెప్పినాక ఇట్లా ఈటికి వచ్చినాక ఇట్లా నాకు తెలియదు, ఇట్లా అయ్యింది ఇట్లా వాళ్ళు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. ఫోన్ చేస్తే ఇక ఫోన్ లేపలేరు. లేపకుంటే బస్సులో ఇట్లా పోతుంటే కానీ నేను సైలెంటే ఉన్నా. ఇంకా మా అమ్మకు ఫోన్ చేసి తోలుకొని
ఏం చెప్పింది పొద్దున్న వచ్చేటప్పుడు?
పొద్దున అసలు మాటలు ఇటు మా తోటి నిన్న మాట్లాడేదామే. నిన్న ఏమన్నా అంటే హాస్పిటల్కి పోయి చూపించుకొని ఇంటికి వస్తాం మంచిగా వస్తాం అని చెప్పింది. అంతే, ఏమీ చెప్పలే. ఇక మీరు మంచిగా ఉండండి అయిపోయి అని చెప్పింది. నిన్ననే మాట్లాడేది, ఈరోజు మాట్లాడతామంటే ఆమెనే లేదు, ఇంకెవరితో మాట్లాడాలి.
ఏం చెప్పిందమ్మా? నీతో మాట్లాడిందా నిన్న? నిన్న ఇంటికాడ ఉన్నావు, స్కూల్ లేదు నిన్న. నిన్న మాట్లాడిందా మీ మమ్మీ?
నిన్న సాయంత్రం
ఏం చెప్పింది? ఏం స్కూల్కి పోయినా అమ్మా ఈరోజు? పోయి
పొద్దున్న పోయింది 11 అయింది. ఇక ఏదికైంది, తోలుకొని వచ్చింది.
గుర్తుంది.
తాండూరు నుంచి వస్తున్నాను, హైదరాబాద్ పోతున్నా. హైదరాబాద్ ఉంటే మన మన్నెగూడ దగ్గరకు వస్తున్నా, పడుకున్నా జర నేను. పడుకున్నప్పుడు అప్పుడు జరిగింది అది. లేచి చూస్తే మొత్తం కంకర మా మీద పడింది. ఇక ఆ గ్లాస్ ఓపెన్ చేసుకుని నేను బయటకు వెళ్ళిన తర్వాత నాతో పాటు 6 మంది బయటకు వచ్చారు. తర్వాత ఒక ఆయన వచ్చి సుత్తతోటి గ్లాసులను పగలగొట్టేశాడు. తర్వాత అందరు మెల్లమెల్ల బయటకు వచ్చారు. కానీ చాలా మటుకు కంకర మీద పడిపోయింది అందరికీ. సడన్లీగా చూసుకోలేదు, బయటకు వెళ్ళిపోయారు.
అంటే కంకర్ లారీ మీకు ఎదురుగా వస్తున్నదా?
ఎదురుగా వస్తుంది.
అంటే మీరు మీ మీద కూడా పడిందా కంకర?
నా మీద కూడా పడింది, జేబులో కూడా కంకర ఉంది. ఇప్పుడు తీసాను కంకర. నేను కంకర లేచి డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వెళ్ళాను, విండోస్. నాతో పాటు అందరూ నా పక్కన ఉన్న వాళ్ళు లెఫ్ట్ సైడ్లో కూర్చున్నాను నేను. నా పక్కన ఉన్న వాళ్ళంతా బయటకు వచ్చేసారు. అటు సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం చచ్చిపోయారు. కండక్టర్ బ్యాక్ సైడ్ నుంచి 3 సీట్లు ఇడిచిపెట్టి కూర్చున్నాను. దాంట్లో నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళంతా బాగానే ఉన్నారు, అటు సైడ్ అంతా వెళ్ళిపోయారు.
అంటే డ్రైవర్ వెనుక సీట్ ఉన్న వాళ్ళంతా ఆ భాగం.
మొత్తం చచ్చిపోయారు అక్కడ ఉన్న వాళ్ళంతా. మొత్తం కంకర మీద పడిపోయింది, మొత్తం ఫుల్ కంకర, బస్సు నిండా కంకరే.